ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎటువంటి అవాంఛిత సంఘటనలు జరగకుండా, ఇబ్బందులు ఎదుర్కొనకుండా లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు పేమెంట్ అనేది విడుదల చేయడం కోసం వెయ్యి కోట్ల రూపాయలు అనేది సిద్ధం చేసినట్లయితే తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఇప్పటికే వెయ్యి కోట్ల అనేది కేటాయించింది కాబట్టి మండలానికి ఒక గ్రామం చొప్పున టోటల్ గా ఐదు వందల అరవై రెండు పంచాయతీలను అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అంటే తెలంగాణ వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలో ఒక మండలాన్ని అయితే సెలెక్ట్ చేసుకుని ఆ యొక్క మండలంలో ఒక గ్రామానికి సంబంధించి టోటల్ గా ఐదు వందల అరవై రెండు పంచాయతీల్లో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మందికి సంబంధించిన లబ్ధిదారులకు మొదటి విడతలో ఎంపిక అనేది చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. అంటే మనకు జనవరి ఇరవై ఆరో తేదీన ఎవరికైతే ముందుగా మంజూరు పత్రాలు అనేది జారీ చేసిన డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ఎనభై రెండు మంది ఉన్నారు, వీరందరికీ సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడతలో విడుదల చేయబోతున్నట్లు, వీరు మాత్రమే మొదటి విడతలో ఇళ్ల నిర్మాణ పనులు రేపటి నుంచి ప్రారంభించాలని ఖచ్చితంగా అయితే తెలియజేశారు. టోటల్ గా మనకు నాలుగు దశల్లో ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పునాది పనులు పూర్తి కాగానే మొదటి దశలో భాగంగా లక్ష రూపాయలు అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇది ఇప్పటికే నేను చాలా సార్లు అయితే చెప్పాను. తప్పనిసరిగా ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మొదట మీరు ముగ్గు అనేది పోసే రోజు కానీ లేదా సంబంధిత అధికారులకు తెలియజేసి మొదట ఫోటోలు అనేది తీసే రోజున మీకు ఎటువంటి డబ్బులు మీకైతే ఇవ్వరు. మీరు బేస్మెంట్ అనేది ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో అప్పుడు మాత్రమే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు లక్ష రూపాయలు అనేది అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ లెక్కన టోటల్ గా తెలంగాణ వ్యాప్తంగా మొదటి విడతలో డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై రెండు మందిని సెలెక్ట్ అనేది చేశారు. కాబట్టి ఇందుకోసం ఏడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు అనేది అవసరం అవుతుందని ముందుగా మనకు ఈ యొక్క పేమెంట్ అయితే తెలంగాణ ప్రభుత్వం సిద్ధం చేసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు అనేది ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి ఈ యొక్క పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. ఒక్కొక్క ఇంటి నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కేంద్ర ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాలు అలాగే పట్టణ ప్రాంతాల్లో ఒక్కొక్క ఇంటికి ఎంత డబ్బులు ఇవ్వబోతున్నారో కూడా మనకైతే తెలియజేశారు. ఒక్కొక్క ఇంటికి పట్టణ ప్రాంతాల్లో లక్ష యాభై వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే డెబ్బై రెండు వేల రూపాయల చొప్పున ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద డబ్బులు అయితే మనకైతే అందజేయడం జరుగుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో ఇల్లు కట్టుకున్నట్లయితే లక్ష యాభై వేల రూపాయలు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే డెబ్బై రెండు వేలు మాత్రమే మనకైతే అందజేయడం జరుగుతుంది. మిగిలిన డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం తమకు సంబంధించిన వాటా కింద అయితే అందజేయాల్సి ఉంటుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం పట్టణ ప్రాంతాల్లో మూడు లక్షల యాభై వేల రూపాయలు అయితే అందజేస్తుంది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు అనేది అయితే లబ్ధిదారులకైతే కేటాయించడం జరుగుతుంది. ఈ రెండు కలుపుకుని మనకు టోటల్ గా ఐదు లక్షల రూపాయలు అనేది ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన డబ్బులు మనకైతే టోటల్ గా నాలుగు విడతల్లో మనకైతే రావడం జరుగుతుంది. మొదటి దశలో చెల్లించాల్సిన డబ్బులను, నిర్మాణ సామాగ్రికి కావాల్సిన డబ్బులను రాష్ట్రాలు తప్పనిసరిగా చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. అంటే ఇంటికి సంబంధించి ఏదైతే మీకు ఇల్లు అనేది శాంక్షన్ అనేది అయి ఉండి మంజూరు పత్రం అనేది వచ్చిన తర్వాత మీరు ఇల్లు కట్టుకునే సమయంలో మొదటి దశలో చెల్లించాల్సిన డబ్బులు అంటే పునాది దశలో మీరు చెల్లించవలసిన డబ్బులను, అలాగే ఇంటికి అవసరమైన సామాగ్రి అంటే ఇంటికి సంబంధించిన ఇసుక కావచ్చు లేదా సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, వీటన్నిటికీ కావాల్సిన డబ్బులను తప్పనిసరిగా ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలే భరించాలని ముందుగా ముందుగా వారే చెల్లించాలని కేంద్ర ప్రభుత్వం ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. కాబట్టి మొదటి రెండు లేదా మూడు విడతల డబ్బులు మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి మాత్రమే మనకు వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది.
ఇందులో భాగంగా మనకు గృహ నిర్మాణ సంస్థ వెయ్యి కోట్లు ఇప్పటికే సిద్ధం చేసింది కాబట్టి ఇంటి నిర్మాణానికి ఎటువంటి ఆటంకాలు అనేది జరగకుండా ఉండేందుకు కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ ప్రకారం ప్రతి ఒక్క ఇంటికి ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకను ఉచితంగా అందజేయాలని తెలంగాణ ప్రభుత్వం సూచించడం జరిగింది. కాబట్టి ఎనిమిది కన్నా ఎక్కువ కనుక మీకు ఇంటికి కనుక ఇసుక అనేది అవసరం అనేది అయినట్లయితే తొమ్మిదో ట్రాక్టర్ నుంచి మీరు డబ్బులు అనేది చెల్లించుకుని ఇసుక అనేది మీరు బుక్ చేసుకున్నట్లయితే నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క ఇంటి వద్దకైతే రావడం జరుగుతుంది. నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఇసుక అనేది బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇకపోతే ఇంటికి అవసరమైన సిమెంట్ కావచ్చు, ఇసుకను కూడా తక్కువ ధరకే అందించే విధంగా కంపెనీల్లో జిల్లాల వారీగా అధికారులు చర్చ అనేది జరుపుతున్నట్లు సమాచారం రావడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా రానున్న నాలుగు లేదా ఐదు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో టోటల్ గా ఇరవై లక్షల ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభించాలని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేయడం జరిగింది. అంటే మనకు టోటల్ గా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మనకు తెలంగాణ వ్యాప్తంగా ప్రతి సంవత్సరం టోటల్ గా నాలుగు లక్షల యాభై వేల ఇల్లు అనేది నిర్మించాలని, నాలుగు సంవత్సరాల్లో మనకు టోటల్ గా ఇరవై లక్షల ఇల్లు అనేది లబ్ధిదారులకు నిర్మించి వారికి అందజేయాలని అయితే తెలియజేశారు. అయితే ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం టోటల్ గా ఈ యొక్క లిస్టును మూడు లిస్టులు అయితే తీయడం జరిగింది. L one, L two, L three. మనకు ఎల్ వన్ లో ఇప్పుడు ఇప్పటికే మనకు డెబ్బై ఒక్క వేల మందికి సంబంధించి మంజూరు పత్రాలు అనేది జారీ చేశారు. కాబట్టి వీరందరూ ఎప్పటి లోపల ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించుకోవాలంటే మనకు మంజూరు పత్రం అనేది ఇచ్చున్నారు. ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఈ యొక్క మంజూరు పత్రంలో మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఇల్లు మంజూరు అనేది అయినట్లు దీనికి సంబంధించి మనకు రెండు కండిషన్స్ అనేది పెట్టడం జరిగింది. ఇంటి నిర్మాణం తప్పనిసరిగా నాలుగు వందల చదరపు అడుగులకి తగ్గకుండా ఉండాల్సి ఉంటుంది. ఆ యొక్క ఇల్లు కూడా ఆర్సీసీ స్లాబ్ తో నిర్మించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్సీసీ అంటే ఏం లేదు, తప్పనిసరిగా పునాదులు అనేది తీసి పిల్లర్లు అనేది వేసి స్లాబ్ అనేది వేసిన వాటిని మాత్రమే ఆర్సీసీ హౌసెస్ అనేది అయితే అనడం జరుగుతుంది. అలాగే తప్పనిసరిగా మీరు నిర్మించబోయే ఇంట్లో గదులతో పాటు వంటగది అలాగే లెట్రిన్ తప్పనిసరిగా ఉండే విధంగా నిర్మించుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు రెండో పాయింట్ చూసుకున్నట్లయితే ఈ యొక్క ఉత్తర్వులు అందిన ముప్పై రోజుల లోపల ఇంటి పని తప్పనిసరిగా మొదలు పెట్టాల్సి ఉంటుంది. మొదలు పెట్టకపోయినట్లయితే ఇల్లు అనేది రద్దు చేస్తామని ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం తెలియజేసింది.